ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? దేవుని మహాకనికరానికి మనం రుణస్థులం. ఎల్లప్పుడూ ఆయన స్తుతించాలి. మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. మనిషి బ్రతకడానికి జీవనోపాధి అవసరం. అది వ్యాపారం కానీ, వ్యవసాయం కానీ, ఉద్యోగం కానీ ఏదో ఒక ఆధారం చూసుకుని దాని మీదట మనిషి బ్రతుకుతాడు, బ్రతకాలి కూడా. సోమరిపోతూ బ్రతకలేడు. బ్రతకడం కంటే బ్రతుకు బరువై తన జీవితాన్ని ముగిస్తాడు. కానీ ఈ శుభవేళ ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటే, బ్రతికేటప్పుడట డబ్బు మాత్రము లేకపోతే ఈ లోకంలో ఇంకేతరత్ర ఆధారాలు మాత్రమే కాదట. మన వ్యక్తిగత జీవితంలో క్షేమంగాను, సంతోషంగాను, ఆరోగ్యంగాను మనం ఉండాలి అనుకుంటే మనం చేయగలిగింది ఏమిటంటే, తెలివి కలిగి బ్రతికితే మన జీవితం తెలివి మనల్ని కాపాడుతుంది. మీకు విషయం జ్ఞాపకం చేస్తాను. నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై నాలుగో వచనంలో ఇలాగున రాయబడి ఉంది, నేను బ్రతుకునట్లు నాకు నీవు తెలివిని దయచేయము. చాలాసార్లు డబ్బు దయచేయి ప్రభువా అని అడుగుతాం, ఇల్లు ఒకటి దయచేయి ప్రభువా, నాకు సంతానం కలుగు చేయి ప్రభువా అని అడుగుతుంటాం. కానీ తెలివి అనేది చాలా విలువైంది. ఈ లోకంలో శత్రువును జయించడానికైనా, సమస్యలు పరిష్కరించడానికైనా, నీ అపవిత్రమైన మార్గం నుంచి మళ్లించి తెలివిగా బ్రతకడానికి తెలివి అవసరం. అందుకని దేవుని దగ్గర ప్రతి వ్యక్తి కోరుకోనాల్సింది ఏమిటంటే, నీ జ్ఞానము నీ తెలివి నాకు దయచేయి ప్రభువా అని అడిగితే ఆ తెలివి ద్వారా మీరు బ్రతకగలుగుతారు. చిన్నప్పటి కథ ఒకటి చెప్తాను, జాగ్రత్తగా వినండి. అడవికి రాజు సింహం ఉండేదట. ఆ సింహానికి రోజు ఒక జీవి వచ్చి ఆహారంగా తమ తామే సమర్పించుకోవడం జరిగేది. ఒక రోజున నక్క వంతు వచ్చింది. కానీ ఆలస్యంగా వచ్చేటప్పటికి సింహం అడిగిందట, ఎందుకని ఆలస్యం జరిగిందని. రాజా, అడవికి రాజు మీరు, నేను వస్తుంటే మరో రాజు నాకు ఎదురుపడ్డాడు అని చెప్పి అతను వదిలించుకుని వచ్చేటప్పటికి ఆలస్యమైందని. రౌద్రంతో లేచి ఎవరో ఎక్కడా పద అంటూ నన్ను మించిన వాడు ఉండడం ఏమిటని వెళ్ళి తిన్నగా ఆ సింహాన్ని ఒక బావి దగ్గరికి తీసుకెళ్ళి, అయ్యా లోపల ఉంది తొంగి చూడండి అంటే, తొంగి చూస్తే నీళ్ళల్లో తన రూపమే భయంకరంగా తను అరిస్తే అరిచినట్టు, నోరు తెరిస్తే నోరు తెరిచినట్టు ఉంటే అవివేక సింహం దాంట్లో దూకి తనకు తానే నాశనం అయిపోయింది. తెలివిగా నక్క బయటపడింది కథ. కానీ ఒక్కసారి బాగా ఆలకిస్తే జీవితంలో కుయుక్తులతో నాశనం అవ్వకూడదు, కానీ తెలివి ఉండాలి. తెలివి ఎక్కడ దొరుకుతుంది?
మన జీవితంలో మనకు తెలివి ధారాళంగా దయచేసేవాడును, జ్ఞానమును సమృద్ధిగా ఇవ్వగలిగిన వాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. అందుకే దేవుని దగ్గరకు వెళ్ళేటప్పుడు సకల దీవెనలు కోరుకొనాలని బైబిల్ బోధిస్తుంది. సకల దీవెనలు అంటే వెండి, బంగారం, ఆహారం నీవు అది మాత్రమే కాదుగా, నేను జ్ఞానానికి ఆధారం అంటున్నాడు ఆయన. జ్ఞానాన్ని కోరుకుంటే జ్ఞానం ఇస్తాడు. జ్ఞానం సొలొమోను ఏలేటట్టు చేసేదిగా. న్యాయం చేయటానికి సొలొమోనికి దేవుడు ఎంత జ్ఞానం ఇచ్చాడు. ఈరోజు మీరైనా నేనైనా ఎవరైనా సరే మన జీవితంలో బ్రతకడానికి వెండో బంగారము అది మాత్రమే కాక పరిశుద్ధమైన పవిత్రమైన జ్ఞానం, తెలివి, చురుకుదనం మనకు ఉండాలి. అది దయచేసే దేవుడు మనకు సమీపంగా ఉంటుండగా ఆయన వైపు తిరిగి ప్రార్థన చేయండి. ఆయన జ్ఞానం లేని వారికి జ్ఞానాన్ని ఇస్తాడు. అందుకే ఆయన పరిశుద్ధాత్మతో ప్రతి వారిని నింపినప్పుడు ఆత్మ పైనుంచి వస్తే పైనున్న వాటిని మెచ్చే దానిలో జ్ఞానము, తెలివి అన్నీ సమృద్ధిగా ఉంటాయి. ఈ శుభవేళ పాపం నుంచి నువ్వు బయటపడడం అని అనుకుంటావు, కానీ తెలివి లేని వాళ్ళలాగా చిక్కుపడతావు. ఇది మానుకుంటాను అనుకుంటావు, నీ వల్ల కాక వారానికి మొదలు పెడుతూనే ఉంటావు. కానీ దేవుడు తెలివి జ్ఞానం నీకు అనుగ్రహిస్తే అట్టి ఊబిలో పడిపోకుండా నీ ప్రవర్తనను కాపాడుకుంటావు, నీ కుటుంబాన్ని కాపాడుకుంటావు, నీ క్షేమాన్ని కాపాడుకోగలవు. అందుకని వెండి బంగారాల కంటే జ్ఞానం, తెలివి ముఖ్యమని ఈ శుభవేళ మీరు గ్రహించిన వారే ఆయన వైపు తిరిగి ప్రార్థించగలిగితే దేవుడు ఆ చక్కటి జ్ఞానాన్ని ఇస్తాడు. దీవెనకరంగా నీ పయనం సాగుతుంది. అట్టి కృప మీకు నా దేవుని వలన కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. మరొక్కసారి బిడల క్షేమం కొరకు ప్రార్థన చేస్తుండగా మనుషులు జ్ఞానం లేని పశుప్రాయులుగా ఉండకూడదని మీరు నిర్ణయించారు. కనుక ప్రజలందరూ జ్ఞానం కలిగి నిన్ను తెలుసుకునటమే జ్ఞానం, రక్షణ పొందడమే పరిజ్ఞానం, కృపగలిగి వర్ధిల్లినట్లు కుటుంబానికి క్షేమం కలగాలి, పిల్లలకు భవిష్యత్తు కలగాలి. వాళ్ళ ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయాలన్నా, వాళ్ళు చేస్తున్న కష్టార్జితాన్నైనా, పెద్దల ఆరోగ్యం, పసిపిల్లల క్షేమం నువ్వు కలుగ చేస్తూ ఇంటికి రక్షణ కలగాలయ్యా. అన్నిటికంటే వివాహానికి ఎదిగిన పిల్లలు కానీ, సంతానం లేక అల్లాడుతున్న వారిని కానీ కనికరించి మేలు చేయండి. కుటుంబాలు క్షేమంగా, దీవెనకరంగా, తెలివితో నడవడానికి కృపదయచేయమని యేసు పేరట ప్రార్థించి విన్నవించి వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.